Hello friends, Nellore famous sweet recipe Malai Kaja. ఈ స్వీట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. నిజానికి నేను ఎప్పుడూ నెల్లూరు వెళ్ళలేదు, స్వీట్ని కూడా ఎప్పుడూ టేస్ట్ చేయలేదు. చేయడము ఫస్ట్ టైమే, అలాగే రుచి చూడడం కూడా ఫస్ట్ టైమే అండి. ఫస్ట్ టైం చేసినా కూడా పర్ఫెక్ట్గా వచ్చింది, రుచి కూడా చాలా అంటే చాలా బాగుంది. మరి ఇంత టేస్టీ అయిన స్వీట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా 100 గ్రాముల దాకా నేను కోవా తీసుకున్నాను. స్వీట్ కోవా కాదండి, పచ్చి కోవా తీసుకోవాలి. 100 గ్రాముల దాకా తీసుకొని తురిమి పెట్టుకోండి. ఇలా తురిమి పెట్టుకున్న తర్వాత ఇందులోకి అరకప్పు మీద 2 టేబుల్ స్పూన్స్ ఎక్కువగా మైదా వేసుకోండి. అలాగే 2 చిటికెళ్ళంత వంట సోడా వేసి అంతా కలిసిపోయే విధంగా ఒకసారి కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అరకప్పు దాకా పాలు పోసి కలుపుకోండి. అన్నీ ఒకేసారి కాకుండా కొంచెం కొంచెంగా యాడ్ చేస్తూ స్మూత్గా కలుపుకోవాలి. మీకు నచ్చితే ఇందులో కూడా క్రష్ చేసిన ఇలాచీలు వేసుకోండి, పావు టీ స్పూన్ దాకా. నేనైతే షుగర్ సిరప్లో వేసుకుంటాను. కోవాని అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. మనం కోవా ఎంతైతే తీసుకుంటామో మైదా కూడా అదే క్వాంటిటీలో తీసుకోండి, పర్ఫెక్ట్గా స్వీట్ తయారవుతుంది. స్మూత్గా కలిపిన తర్వాత 10 నిమిషాల పాటు మూత పెట్టి రెస్ట్ ఇవ్వండి. ఈలోపు పంచదార సిరప్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఒక కప్పు పంచదారకి 2 కప్పుల దాకా నీళ్లు పోసి పంచదార పూర్తిగా కరిగి 2-3 నిమిషాల పాటు మరిగితే సరిపోతుంది. పాకం రావాల్సిన అవసరం లేదు, జస్ట్ 2-3 నిమిషాల పాటు మరిగించుకొని ఫ్లేవర్ కోసం ఇలాచి పొడి వేసుకోండి పావు టీ స్పూన్ దాకా. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. 10 నిమిషాలు గడిచిన తర్వాత కోవా మిశ్రమం అనేది ఈ విధంగా ఇంకా స్మూత్గా తయారవుతుంది. ఇప్పుడు అన్నీ ఒక తీరుగా సమభాగాలుగా చేసుకొని రౌండ్గా బాల్స్లా చుట్టుకోవాలి. ఆ తర్వాత ఇలా లైట్గా ప్రెస్ చేసి మధ్యలో గుంతల బొటనవేలుతో ప్రెస్ చేసుకోండి. ఇదే విధంగా మిగతా వాటన్నింటినీ కూడా ప్రిపేర్ చేసుకోవాలి. మరీ పెద్దగా వద్దండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ సైజులో ఉంటే సరిపోతుంది. నేనైతే మొదటగా 2 పెద్ద సైజులో చేసుకున్నాను, మిగతావన్నీ ఇలా చిన్న చిన్న సైజులో చేసుకున్నాను. మీరు ఆయిల్లో వేసి పాకంలో వేసిన తర్వాత ఇంకా ఉబ్బుతాయి, ఇంకా పెద్ద సైజులో కనిపిస్తాయి. కాబట్టి ఈ సైజు సరిపోతుంది. ఇప్పుడు వీటన్నింటినీ వేడెక్కిన నూనెలో వేసుకోవాలి. గోరువెచ్చగా కంటే కొంచెం హీట్గా ఉంటే సరిపోతుంది, మరీ హీట్గా అవ్వాల్సిన అవసరం లేదు. మంటని లో ఫ్లేమ్లోనే ఉండనివ్వండి. లో ఫ్లేమ్లోనే ఉంచి వీటిని కాలనివ్వాలి. ఈ కాజాల్ని నూనెలో వేసిన తర్వాత గరిటె పెట్టకుండా వాటంతట అవే పైకి తేలనివ్వండి.
ఎర్రగా అయ్యేంత వరకు కూడా మంటని లో ఫ్లేమ్లోనే ఉండనివ్వండి. హై ఫ్లేమ్లోకి కానీ మీడియం ఫ్లేమ్లోకి కానీ అడ్జస్ట్ చేయాల్సిన అవసరం లేదు. లో ఫ్లేమ్లోనే ఉంచి కాలనిస్తే పర్ఫెక్ట్గా లోపలి వరకు ఉడికి పర్ఫెక్ట్గా కాజాలు రెడీ అవుతాయి. ఈ కాజాలన్నీ వాటంతట అవే పైకి తేలిన తర్వాత గరిటెతో నూనెని తడుతూ ఉండాలి, లేదంటే ఇలా రోల్ చేస్తూ ఉండండి. డార్క్ కలర్లోకి చేంజ్ అయ్యేంత వరకు కూడా గరిటెతో కలుపుతూనే ఉండండి. అలా అయితేనే అన్నీ ఒక్క తీరుగా కాలుతాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, మరీ బ్లాక్గా అవ్వనివ్వకుండా డార్క్ ఎరుపు కలర్లోకి చేంజ్ అయిన తర్వాత ఈ కాజాలన్నింటినీ సిరప్లో వేసుకోండి. సిరప్లో వేసిన తర్వాత ఇంకా డార్క్గా అవుతాయి. పాకాన్ని బాగా పీల్చుకొని డార్క్గా కనబడతాయి. ఇప్పుడు నేను రెండో వాయి వేస్తున్నాను. రెండో వాయి స్టార్ట్ చేసినప్పుడు నూనె అనేది వేడిగా ఉంటుంది కదా, పూర్తిగా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఈ కాజాలని వేసుకోండి. కాజాలు వాటంతట అవే పైకి తేలిన తర్వాత మీరు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి స్లిమ్లోనే పెట్టి ఇలా డార్క్గా కాలనివ్వండి. ఆ తర్వాత సిరప్లో వేసుకొని ఈ కాజాలతో పాటుగానే ఈ సిరప్ని మళ్ళీ స్టవ్ మీద పెట్టి 8 నుండి 10 నిమిషాల పాటు ఉడకనివ్వండి. ఇలా ఉడికించుకోవడం వల్ల మలాయ్ కాజాలు పాకాన్ని బాగా పీల్చుకొని బాగా ఉబ్బి మెత్తగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా వస్తాయి. మలాయ్ కాజాలు మెత్తగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని అర్ధగంట పాటు అలా వదిలేయండి. పూర్తిగా చల్లారిన తర్వాత సిరప్ని సపరేట్ చేసుకోవాలి. ఈ మలాయ్ కాజాలని సిరప్ లేకుండానే సర్వ్ చేస్తారంటండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఆయిల్ నుండి తీసినప్పటికీ అలాగే పాకంలో వేసి పాకాన్ని పీల్చుకున్న తర్వాత ఈ కలర్కి చాలా చేంజ్ ఉంది కదా. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, చూస్తుంటేనే టెంప్టింగ్గా నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి కదా. టేస్ట్ మాత్రం అదిరిపోయింది, అమృతంలా అనిపించింది. ఇంట్లో ప్రిపేర్ చేస్తేనే ఇంత టేస్టీగా ఉంటే ఇంకా నెల్లూరులో ఈ స్వీట్ అనేది చాలా ఫేమస్ కదా, మరి అక్కడికి వెళ్ళి తింటే ఎంత బాగుంటుందో అనిపించింది. చూడండి ఆ కలర్, టెక్చర్ ఎంత బాగా అనిపిస్తుందో. మీరు కూడా తప్పకుండా మర్చిపోకుండా ఈ స్వీట్ని ప్రిపేర్ చేసి మీ ఇంట్లో వాళ్ళకి రుచి చూపించండి. ఇంకెప్పుడు మీ ఇంట్లో స్వీట్ చేయాలనుకున్నా కూడా మొదటగా ప్రిఫరెన్స్ ఇచ్చే స్వీట్ ఈ స్వీటే అవుతుంది. ఏదో మాటలు చెప్తున్నా అనుకోకుండా ఒకసారి ట్రై చేయండి, మీకే అర్థమవుతుంది. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందనేది మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను.